కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం కార్మికుల్ని చైతన్యపరచాలి, వాళ్ళ ద్వారా ప్రజలందరికీ కూడా చైతన్యపరచాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించటం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి మన స్టేట్ అధ్యక్షులు రఘురామ్ గారు, ఇతర పెద్దలు, జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కూన రవికుమార్ గారు అందరూ విచ్చేయటం జరిగింది. ఇక్కడికి వచ్చిన ప్రజానీకానికి, కార్మికులకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు కూడా తెలియజేసుకుంటున్నాను. కార్మికుల సంక్షేమం అంటే చంద్రబాబు నాయుడు గారిది. ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, వాళ్ళ అభివృద్ధి చెందటానికి కార్యక్రమాలు ఎన్నో చేయటం జరిగింది. ఇప్పుడే ఒక మన వాళ్ళు చెప్పినట్టు ఇసుకని ముందు లాగేశారు. దాంతో భవన నిర్మాణ కార్యక్రమాలన్నీ కూడా కుంటుపడ్డాయి. భవన కార్మికులకు ఎటువంటి పని లేదు. వాళ్ళ మీద ఆధారపడ్డ ఇతర సిమెంట్ కానీ, అదేవిధంగా ఐరన్ కానీ, ఇతర కార్మిక వర్గాలు కానీ అందరూ కూడా కుదేలైపోయారు. అంతేకాకుండా ఈరోజు ఏ రంగంలో చూసినా, ఎటు చూసినా, ఏది చూసినా కార్మికులే బాధపడుతున్నారు. పారిశుద్ధ్య కార్మికులు ఈరోజు రోడ్డులు ఎక్కారు. పారిశుద్ధ్య కార్మికులు చేసే పని ఎవరైనా మనం చేయగలమా? అలాంటిది మన అందరి కార్యక్రమాల్ని చేస్తున్న పారిశుద్ధ కార్మికుల తలలు నిమిరి ఈరోజు వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు అందించని ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ఈ విషయాన్ని మీరందరూ ప్రతి ఒక్కరికి తెలియజేయాలని కూడా తెలియజేస్తున్నాను. తరువాత అంగన్వాడీలు వాళ్ళందరూ కూడా ఈ రోజు రోడ్డెక్కారు. ఎందువలన? పిల్లలందరినీ కూడా పెంచి పెద్ద చేసి మన ఎదురుగా మన పిల్లల్నే మనం అసహించుకునే రోజుల్లో కూడా వాళ్ళు అందరినీ క్లీన్గా ఉంచి, పారిశుద్ధ్యంగా ఉంచి వాళ్ళు ముందు తీసుకువెళ్తున్న సందర్భంగా వాళ్ళని కూడా రోడ్లెక్కించిన పరిస్థితి వచ్చింది. వాళ్ళు కూడా కోరుకునేది, ఆ రోజు మీరు తెలంగాణ ప్రభుత్వం కన్నా 1000 రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పారు, దాన్ని వాళ్ళు అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఈరోజు వాళ్ళని కూడా రోడ్డెక్కించారు. ఇక టీచర్స్ వాళ్ళందరినీ కూడా రోడ్డెక్కించారు. వాళ్ళకు కూడా ఎటువంటి సహాయం కూడా అందించడం లేదు. ఈ విధంగా ఏ వర్గం చూసినా ఆ వర్గాలన్నీ కూడా రోడ్డు మీదే ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా అంగన్వాడీలందరికీ జీతాలు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. పారిశుద్ధ కార్మికులకు జీతాలు పెంచిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. అదేవిధంగా ఎస్జిటిల్ని వాళ్ళ జీతాలు పెంచిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు గారిదే. ఏ పరిశ్రమ అయినా ముందుకు వెళ్ళాలంటేనే అభివృద్ధి అన్నిదే చంద్రబాబు నాయుడు గారి చంద్రబాబు నాయుడు గారి ఉద్దేశమని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఆయన ప్రతి ఒక్క కార్మికుడే కాకుండా ఎవరు కూడాను బాధపడకూడదు అని యాక్సిడెంట్ అయితే 5 లక్షల రూపాయలు ఇచ్చారు. మామూలుగా చనిపోయిన 2 లక్షలు ఇచ్చారు. అదేవిధంగా 70 ఏళ్ళు దాటిన వాళ్ళకి 30,000 ఇచ్చారు. ఈ రోజు ఆ చంద్రన్న బీమా లేదు. ఆ చంద్రన్న బీమా బదులుగా మీ నాన్న పేరు పెట్టేనా బీమాను పెట్టొచ్చు కదా, అది లేదు. ఈరోజు అన్నా క్యాంటీన్లో 5 రూపాయలకే అన్నాన్ని తిన్న అన్నా క్యాంటీన్ని మూసేశారు. ఎంత భయంకరంగా అన్నా క్యాంటీన్ని తయారు చేశారో ఇక్కడే ఉన్న అన్నా క్యాంటీన్ని మీరు అందరూ చూడొచ్చని కూడా తెలియజేస్తున్నాను. ఇలా ఏది చూసినా ఎటు చూసినా ఏదైనా ఎక్కడైనా అభివృద్ధి జరిగింది అంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు గారి హయాంలోనేనని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇసుక మీద వచ్చిన డబ్బులు ఎక్కడికి వెళ్తున్నాయి? అదేవిధంగా మందు 100 రూపాయలు ఉన్న మందుని 300 చేశారు. ఆ డబ్బు ఏమవుతుంది? ఈ కార్యక్రమాలన్నిటినీ కూడా ఇంత మోసం చేస్తున్న ఈ ప్రభుత్వాన్ని మార్చాలని ప్రతి ఒక్కరికి కోరిక ఉన్నప్పటికీ ఇంకా 3 నెలలు ఎలక్షన్ ఉంది కాబట్టి పైకి రావడానికి భయపడుతున్నారు. ఎందుకంటే వాళ్ళు వాలంటీర్ల ద్వారా భయపెడుతున్నారు కాబట్టి భయపడుతున్నారు. ఇక ముందు మీరందరూ ముందుకు వచ్చి చంద్రన్ననే గెలిపిస్తామని మీరందరూ చెప్పండి. ఆ విధంగా చెప్తే తప్పకుండా మన ప్రభుత్వమే వస్తుంది, సంక్షేమాలన్నీ మనకే వస్తాయని మీ అందరికీ తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.